మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. వరంగల్ రియల్ ఎస్టేట్ వ్యాపారి జబ్బర్ తనపై కోటేశ్వర్ చేసిన అసత్య ఆరోపణలను మీడియా సమావేశంలో ఖండించారు. కోటేశ్వర్ చేసిన డబుల్ రిజిస్ట్రేషన్ ఆరోపణలు పూర్తిగా అవాస్తవమని, పూర్తి ఆధారాలతో కోటేశ్వర్పై ఫిర్యాదు చేయడానికి నేను సిద్ధమని జబ్బర్ మండిపడ్డారు. ఈ సందర్భంగా జబ్బర్ మాట్లాడుతూ, కోటేశ్వర్ నేను కలిసి భాగస్వాములుగా కిల్లా వరంగల్ మండలం వసంతపూర్ శివారులో ఐదెకరాల భూమి కొనుగోలు చేశాం. వ్యాపారంలో భాగంగా బొల్లం ప్రతాప్ అనే వ్యక్తికి కొనుగోలు కోసం అగ్రిమెంట్ చేసుకున్నాం. ఐదెకరాలలో రెండు పాయింట్ ఐదు ఎకరాలు అగ్రిమెంట్ ప్రకారం బొల్లం ప్రతాప్కి రిజిస్ట్రేషన్ చేశానని అన్నారు. కోటేశ్వర్కి నాకు ఎలాంటి లావాదేవీలు బదలాయింపులు లేవని తేల్చి చెప్పారు.
ఆ, ఉన్నాయి రిసిప్ట్లు అన్నీ ఉన్నాయి.
నా వాటా నేను తీసుకున్నారా, అయిపోయిందా? కానీ ఎక్సైజ్ రాసి ఇచ్చిన మీకు కోటేశ్వరరావు ఎక్సైజ్ రాసినప్పుడు నా లింక్ తెగిపోయింది కదా. ఇప్పుడు ఆన్ భూమి అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి కదా మీరు.
చేసుకోవాలి మరి. నేను నేను చేసుకోవాలి. చేసుకుంటే రెడీ ఉన్నా, చెప్పి రాదు, ఇక అయిపోతుంది. మా మామనాడు చెప్తాడు.
జబ్బారాను నేను ఈరోజు వాట్సాప్ గ్రూప్లో గన్నపల్లి కోటేశ్వరరావు అనే వ్యక్తి నా మీద వాట్సాప్ గ్రూప్లో పెట్టాడు. నేను భూ కబ్జాలకు పాల్పడుతున్నా, ఇది పడుతున్నా అని చెప్పి ఆయన పెట్టాడు. అదంతా అబద్ధం. గన్నపల్లి కోటేశ్వరరావు అనే వ్యక్తి నేను ఇద్దరం కలిసి ఉమేష్ అనే వాళ్ళ దగ్గర ఐదు ఎకరాల భూమి కొనడం జరిగింది. ఇద్దరు పొత్తులో ఇద్దరు పొత్తులో కొని ఇద్దరు కలిసి పాస్బుక్లు అప్లై చేసుకున్నాం. ఎవరి పాస్బుక్ వారికి అయింది, అది అయింది. ఆయనే పాస్బుక్ ఆయనకి అయింది, నా పాస్బుక్ నాకైంది. దాని పాస్బుక్లు కూడా ఉమేష్ వాళ్ళకి సంబంధించిన పాస్బుక్లు కూడా నా దగ్గర ఉన్నాయి. ఇది ఈ పాస్బుక్ల ప్రకారం నేను నాకు వచ్చే భూమి నేను చేసుకున్నా. ఇద్దరం కలిసి ఈ భూమిని గన్నపల్లి కోటేశ్వరరావు అన్నాడు అంటే, జబ్బార్ భాయ్ ఈ భూమిని నువ్వే కొనుక్కో, కొనుక్కొని నువ్వేం చేసుకో, నాకు కొద్దిగా టైట్ ఉన్నది అంటే నేను ఆ భూమి మళ్ళీ గన్నపల్లి కోటేశ్వరరావు దగ్గర కొనడం జరిగింది. కొని ఆయనకు నేను అడ్వాన్స్ ఇవ్వడం జరిగింది. అడ్వాన్స్ ఇచ్చి నేను దాన్ని నాకు కూడా కాకుండా ఇది ఇబ్బంది జరుగుతుంది, నాకు అవుతలేదని చెప్పి మళ్ళీ నేను బుల్లం ప్రతాప్ వారికి అమ్మడం జరిగింది. అమ్మినప్పుడు బుల్లం ప్రతాప్ కొంత పేమెంట్ ఇవ్వడం లేట్ అయింది. నేను గన్నపల్లి కోటేశ్వరరావుకు నేను కోటి రూపాయల వరకు ఇచ్చాను.
ఆయనకు ఫస్ట్ అడ్వాన్స్లో సిరి పైసలు వస్తే సిరిని తీసుకున్నాం. సిరిని తీసుకున్న తర్వాత ఏమైందంటే మళ్ళీ రెండో ఇన్స్టాల్మెంట్ ప్రతాప్ అమ్మడం జరిగిన తర్వాత మళ్ళీ ఆయనకు మళ్ళీ ఇవ్వడం జరిగింది. ప్రతాప్ బులం ప్రతాప్ అని రంజిత్ అనే వాళ్ళకు కొనుక్కొని వాళ్ళు ఏం చేసినంటే పేమెంట్ ఇవ్వడం వల్ల కొద్దిగా లేట్ జరిగింది. వాళ్ళు లేట్ జరగడం వల్ల మేమన్నా అంటే మరి ఏమిటబ్బా లేట్ జరుగుతుందా అని చెప్పి పెద్ద మనుషులను కూర్చోవడం జరిగింది. కూర్చోవడం జరిగినప్పుడు వాళ్ళు కంపౌండ్ కట్టుకుంటాము, ఇదంతా కంపౌండ్ కట్టుకుని మేము చేసుకుని ఇస్తాం అని ఒక పేమెంట్ ఇస్తే గని గన్నపల్లి కోటేశ్వరరావు ఈయన నేను ఆయన తీసుకున్నాం. వాళ్ళ పేమెంట్కి లేట్ కావడం వల్ల ఆయన ఏమన్నా అంటే ఈయనే రంజిత్కు అమ్ముకున్నాడు చేసుకున్నాడు అని చెప్పి ఆయనే చేసుకొని ఈ నాకు ఎక్కువ కావాలి అమౌంట్, అది కావాలి ఇది కావాలని చెప్పి గన్నపల్లి కోటేశ్వరరావు గారు మళ్ళీ ఆయన తిరగబడడం జరిగింది. అంటే వద్దబ్బా మన డబ్బులు మనం తీసుకొని మన పక్కకి వెళ్ళిపోదాం, ఎందుకు ఇదంతా రిస్క్ వద్దు మనకు, ఈ రిస్క్ పడడం అవసరం లేదు. వాళ్ళు ఏం చేసుకొని వాళ్ళు మనకు డబ్బులు ఒక టైం పెడుతున్నారు కదా రాసిస్తా అంటే ఆ డబ్బులు టైం తీసుకొని పోదాం, వద్దు మన రీసెంట్ చేసేద్దామని నేను చెప్పడం జరిగింది. ఒక పెద్ద మనిషి గన్నపల్లి కోటేశ్వరరావు ఇంట్లోనే మాట్లాడిన విషయం అందులో కొంత పెద్ద మనుషులు ఉన్నారు. ఆయన ఏమన్నాడంటే నాకు సంబంధం లేదు, నీ నువ్వు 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 పక్క జర జర నేను ఎక్సైజ్ తీసుకుంటాను, నువ్వు ఎక్సైజ్ తీసుకుంటే తీసుకోబా, నాకు సంబంధం లేదు, నా పైసలు నేను తీసుకుని పక్క వెళ్తున్నా. అది నాకు మార్కెట్లో మంచి పేరు ఉన్నది, నేను మంచి వ్యక్తి, నేను ఎక్కడ తప్పు చేసినా కూడా దేనికంటే దానికి ఉంటాను. దాంట్లో ఆయన ఒక్క గుంట కూడా రీసేం చేయలేదు. రెండు ఎకరాల ముప్పై ఆయన రెండున్నర ఎకరాల భూమిలో ఒక గుంట కూడా రీసేం చేయలేదు. ఆయన దగ్గర డబ్బులు పెట్టుకొని ఆయనే ఇవాళ మళ్ళా చేసుకొని బదలా చేయడం అది సమాచారం కాదు. నన్ను అనవసరంగా నన్ను చేసుకోవడం, ఆయన తాపకింత ఎక్సైజ్ చేసుకుంటాడు కాబట్టి చేసుకొని అండి, ఆయన ఆశపడతాడు, వీళ్ళు ఇస్తాను వీళ్ళు ఇస్తాను, ఆయన ఆశపడతాడు కాబట్టి ఆయన చేసుకుంటాడు. కాబట్టి ఆయనే బుల్లం ప్రతాప్ రంజి చూసుకోవాల్సిన విషయం ఇది. నాకు ఎట్లాంటి దాంట్లో లేదు, నన్ను ఇన్వాల్వ్ చేయకుండా నన్ను బదలా చేయడం పద్ధతి కాదు. గన్నెల కోటేశ్వరరావుకు నేను ఇదే కోరుకుంటున్నా. అది కావాలని ఎంఆర్ఓ కూడా ఇచ్చిండు, నేను ఎంఆర్ఓ కూడా వినతి పత్రం ఇస్తాను, రాసిస్తాను ఎంఆర్ఓ గారికి కూడా. నాకున్న భూమి నాకు ఇది సార్, ఆయనకున్న భూమి ఇది, నేను బాధ్యత రాసేసి నీకు లెటర్ పెడతాను. ఎంఆర్ఓ గారు లెటర్ పెట్టాను, లెటర్ ఇచ్చి.